తేజ సజ్జా ఒకప్పటి బాలనటుడు. హనుమాన్ సినిమాతో హీరోగా ఒక మెట్టెక్కాడు. పాన్ ఇండియా ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. ఇప్పుడు మిరాయ్ సినిమాతో మరో మెట్టు ఎక్కి తన కెరీర్ కు మరికొంత బూస్టప్ ఇచ్చుకున్నాడు. పౌరాణిక పాత్రలు, వర్తమాన కథలకు లింక్ పెట్టే సినిమాలు చాలానే వచ్చాయి, వస్తాయి కూడా. ఇప్పుడు అది ట్రెండ్ కూడా. మన వాళ్ళకేమో గానీ హిందీ ఆడియన్స్ కి నచ్చే ఛాన్స్ ఉన్న మరో తెలుగు cinema Mirai. Negative forces versus positive forces, అంటే దైవ శక్తులకు దుష్ట శక్తులకు నడుమ సమరం బాపత కథ ఇది. ఇక్కడే గ్రాఫిక్స్ గురించి చెప్పుకోవాలి. హనుమాన్ గాని ఈ సినిమాలో గాని గ్రాఫిక్స్ తక్కువ ఖర్చుతో నాణ్యమైన అవుట్పుట్ సాధించారు. మహావతార్ నరసింహం కూడా అంతే. ఆల్రెడీ అది దుమ్ము రేపేసింది బాక్స్ ఆఫీస్ వద్ద. మరి ఆర్ఆర్ఆర్లు, ఆది పురుషులు వందల కోట్లు ఖర్చు ఎందుకు చూపిస్తున్నారు? ఈ మిస్టరీని ఛేదించాల్సింది ఈడీ మాత్రమే. సరే, మిరాయి కథకు వస్తే అశోకుడి కాలం నుంచి రహస్యంగా దాగి ఉన్న నైన్ ఆఫ్ అశోక అనే శక్తివంతమైన నిగూఢ రహస్యాలను దోచుకోవాలని ఒక శక్తివంతమైన శత్రువు, అదేనండి మన మంచు మనోజ్ ప్రయత్నిస్తాడు. వాటిని కాపాడటానికి తరతరాలుగా ఉన్న యోధులు ముందుంటారు. ఆధునిక కాలంలో ఆ రహస్యాలు బయటపడి ప్రపంచానికి ప్రమాదం రాకుండా ఆపాల్సిన బాధ్యత తేజ సజ్జా మీద పడుతుంది. ఈ క్రమంలో అతడి వ్యక్తిగత ప్రయాణం, తల్లి శ్రియా శరణ్ కోరికను నెరవేర్చడం, పురాణాల్లో దాగి ఉన్న సమాధానం కనుగొనడంలో కథ కీలకంగా మారుతుంది. ఒక యోధుడిలా కనిపించే ఈ కథానాయకుడి పాత్రను తేజ సజ్జా సరిగ్గా పోషించాడు. అంటే ఎక్కువ కాదు, తక్కువ కాదు, పాత్రకు అవసరమైనంత అన్నమాట. మరి స్టార్ హీరోలు ప్రదర్శించే ఇమేజ్ బిల్డప్లు, ఓవర్ యాక్షన్లు లేకుండా అన్నమాట. అతడి స్టైలిష్ లుక్, యాక్షన్ సీన్లు, తల్లితో ఉన్న ఎమోషనల్ కోణం చక్కగా బ్యాలెన్స్ చేశాడు. మరీ ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో ఆయుధ శక్తి గ్రహించే సన్నివేశం విజువల్ గా, ఎమోషనల్ గా సినిమాలో హైలైట్ అయింది. మంచు మనోజ్ కూడా బాగా చేశాడు. బ్లాక్ స్వార్డ్ పాత్రలో కొత్తగా కనిపించాడు. ఓవర్ యాక్టింగ్ లేకుండా కంట్రోల్డ్ గా ఉన్నాడు. ప్రభావవంతంగా నటించాడు. హీరో పాత్రలే కావాలని కోరుకోకుండా ఇలాంటి పాత్రలు వస్తున్నప్పుడు అంగీకరించడం మేలు కదా. శ్రియా శరణ్ తల్లి పాత్రలో ఇమిడిపోయింది. ఆమె నటన అనుభవం ఈ పాత్రకు బాగా ఉపయోగపడింది. ఆమె స్క్రీన్ ప్రెజెన్స్, ఎమోషనల్ సీన్లు చిత్రానికి కొత్త బలాన్ని ఇచ్చాయి. రితికా నాయక్ది సాదా సీదా పాత్ర అయినా దానికి ఆమె సరిపోయింది. హీరోయిన్లా కృత్రిమంగా కాకుండా సహజంగా కనిపించింది. జగపతి బాబు పర్లేదు. గెటప్ సీను కంట్రోల్లో ఉండడం బాగుంది. దర్శకుడు ఓవర్ యాక్షన్ చేయకుండా తనను తాను కంట్రోల్ చేసుకోగలిగాడు. దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని మొదటి సీన్ నుంచే కథలోకి నేరుగా తీసుకెళ్తాడు. పెద్ద ఉపోద్ఘాతాలు ఏమీ లేవు. సీక్రెట్ నైన్ యోధుల గాథలతో ఆసక్తికరమైన వాతావరణం సృష్టించాడు. ఫస్ట్ హాఫ్ తేజ ఎంట్రీ కొంచెం రొటీన్ గా అనిపించినా స్టైలిష్ ప్రెజెంటేషన్ తో అది బోరు కొట్టనివ్వదు. ఇంటర్వెల్ బ్లాక్ గా తేజ పక్షి సీక్వెన్స్ సినిమాకి పెద్ద ప్లస్. ఆయుధ శక్తి గ్రహించే fight block visual treat. Shriya Saran reveal, Manoj flash back సీన్లు కూడా బాగా పండాయి. గౌరాహరి అందించిన బీజిఎం సినిమాకి గుండెకాయని చెప్పుకోవాలి. యాక్షన్, ఎమోషన్ సీన్లలో ఎనర్జీని పెంచింది. కార్తీక్ స్వయంగా చేసిన విజువల్స్.
హాలీవుడ్ రేంజ్ లో ఉన్నాయి. పక్షి సీక్వెన్స్, క్లైమాక్స్ ఫైట్లు సూపర్ గా కనిపిస్తాయి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఖర్చు ప్రతి ఫ్రేమ్ లోనూ కనిపిస్తుంది. తక్కువ బడ్జెట్ లోనే గ్రాండ్ లుక్ ఇచ్చారు. సీక్రెట్ 9 స్టోరీ లైన్ బాగుంది. కొంతమేరకు సెకండ్ హాఫ్ లెంగ్తీగా అనిపించిన కొన్ని సీన్లు కృతకంగా ఉన్న స్థూలంగా ఇప్పుడు మార్కెట్ లో ఓ మోస్తరు పాపులర్ సినిమా కూడా ఏదీ లేదు కాబట్టి ఇది హిట్టే.